Hello hi welcome back to our channel. So ఈరోజు అయితే హైటెక్ సిటీలో ఉన్న IT food హబ్కి అయితే వచ్చేసాము. సో IT food hub ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది అని మీకు చూపిస్తాను ఈరోజు వీడియోలో అయితే. సో ఈ IT food hub వచ్చేసి మనకి హైటెక్ సిటీలో ఉంది. నేను అడ్రస్ డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏదో కాంబో ఆఫర్ అని చెప్పి చెప్తే వచ్చామన్నమాట. ఒకసారి అలా ఎలా ఉంటుందో ఫుడ్ అని ట్రై చేద్దామనేసి. సో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి అయితే ఎంట్రన్స్ సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంది I T food hub. So dine అవుట్లో కూడా ఉన్నారనమాట వీళ్ళు. ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాము, పదండి. సో లిఫ్ట్లో అయితే వెళ్ళిపోదాం సెకండ్ ఫ్లోర్కి. చూడండి మంచిగా ఎంత మంచి పిక్చర్స్ పెట్టారు కదా. సో అలా లిఫ్ట్ రాగానే పైకి అయితే వెళ్ళిపోతున్నాము. వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకోసం పెడుతూ ఉంటాం అన్నమాట. సో ఫుడ్ రివ్యూస్ కూడా మంచిగా ఇస్తాము. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి. చూడండి ఈరోజు స్పెషల్ అయితే non veg combo, veg combo price అయితే రీజనబుల్గా ఉన్నాయి కదా. అంబియన్స్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో బాగుంది నీట్గా అంబియన్స్ అయితే. చూడండి కరెక్ట్గా లంచ్ టైంలోనే వచ్చాము. సో వీక్ డేస్ కాబట్టి అంత రష్ అయితే లేదు. మంచి వీడియో తీసుకోవడానికి అయితే ఏ ప్రాబ్లం లేకుండా హాయిగా ఉంది. చూడండి ఇక్కడ మ్యూజిక్ కూడా బ్యాక్గ్రౌండ్ చూడండి, టీవీ అలా ప్లే చేశారు. సో హ్యాపీగా మ్యూజిక్ వింటూ ఫుడ్ ఫుడ్ ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. సో అంబియన్స్ అయితే చాలా చాలా బాగుంది. చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఉందో, అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంది. ఫుల్ లైటింగ్స్తో చాలా బాగా అనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ టైంలోనే ఇంత బ్యూటిఫుల్గా అనిపిస్తే ఈవినింగ్ టైంలో ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. సో మెయిన్గా ఇక్కడ ఆఫర్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్కి కాంబో అని చెప్పేసి అన్నారు. సో ఆ కాంబో ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాము. సో కాంబో అయితే మేము ఆర్డర్ ఇచ్చేసాము. సో త్రీ పీపుల్ తినొచ్చంట కాంబో. సో ఇద్దరి కోసం అలా ఆర్డర్ ఇచ్చేసామన్నమాట.
సో వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతే. అలాగే గూగుల్లో రేటింగ్ ఇస్తే మనకి పాన్ కుల్ఫీ ఫ్రీగా ఇస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ మెనూ కార్డ్ అయితే చూసేద్దాము. కాంబో కాకుండా సెపరేట్గా డిషెస్ కూడా ఉంటాయి కదా. సో అలా సెపరేట్ డిషెస్ ఏమేమి ఉన్నాయి, కాస్ట్ ఎంత అనేది మీకు చూపించేస్తాను, చూసేయండి. చైనీస్ స్టార్టర్స్ కూడా ఉన్నాయి. I T food hub special vegetarian curries, non veg curries, breads. మెయిన్గా కాంబోస్ ఏంటో చూసేయాలి మనం. మేమైతే కాంబో ఆర్డర్ చేసాము. రైస్ అండ్ పులావ్స్ కూడా ఉన్నాయి, బిర్యానీస్ కూడా ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ అండ్ డెజర్ట్స్ కూడా ఉన్నాయండి. సో హ్యాపీగా మీరు వచ్చేసి ఇక్కడ ఫుడ్ తినేయొచ్చు. అండ్ పార్టీ ఆర్డర్స్ కూడా వీళ్ళు తీసేసుకుంటారు. సో అది మీరు వాళ్ళకి కాల్ చేసి చెప్పాలన్నమాట. సో మా ఫుడ్ అయితే వచ్చేసింది. ఏమేమి వచ్చిందో చూసేయండి. Single five nine nine combo తీసేసుకున్నాం నాన్ వెజ్ది. దాన్ని త్రీ పీపుల్ తింటారంట. సో టూ మెంబర్స్ అయితే తినబోతున్నాము. త్రీ లాలీపాప్స్ అయితే ఇచ్చారు, చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. And one butter chicken type ఉంది, రారా చికెన్ అంట అది. And butter naan rotis. So hot హాట్గా ఉండే అసలుకి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. సో లాలీపాప్స్ అయితే చాలా చాలా క్రిస్పీగా ఉండే, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఈ butter naans and lollipops and butter chicken కూడా. సో నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ అన్నమాట, హండీ బిర్యానీ. దాంట్లో కూడా ఒక చెస్ట్ పీస్, ఒక లెగ్ పీస్ ఇచ్చారు. అది కూడా ఫ్లేవర్స్ అయితే ఇట్లా స్మెల్స్ చాలా సూపర్గా వస్తున్నాయి. తింటుంటే కూడా ఫ్లేవర్స్ చాలా బాగా వచ్చాయి. చూసారు కదండి, అసలుకి త్రీ మెంబర్స్ ఈజీగా తినచ్చు. పీసెస్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. So I T hub Hitech City దగ్గర ఎవరన్నా ఉంటే మీరు వచ్చి ట్రై చేయండి లంచ్లో, వీకెండ్స్లో అలా చాలా బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్ కాంబో అయితే మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. సో చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. అండ్ ఇవన్నీ అయిపోయాక మనం రేటింగ్ ఇచ్చినందుకు అండ్ ఇన్స్టాలో ఫాలో అయిపోయినందుకు చూడండి పాన్ ఐస్ క్రీమ్ అయితే ఇచ్చేసారు. సో అది కూడా టేస్ట్ చాలా బాగుంది. పాన్ ఐస్ క్రీమ్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదా, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా IT హబ్కి వెళ్ళి మీకు ఆ ఫుడ్ ఎలా నచ్చిందో, ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి. ఇంకే రెస్టారెంట్ అయితే మీరు రివ్యూస్ కావాలనుకుంటున్నారో అది మాకు మెన్షన్ చేయండి, తప్పకుండా విజిట్ చేసి రివ్యూస్ అయితే ఇస్తాము. అలాగే మంచి మంచి రెస్టారెంట్ రివ్యూస్ కూడా మేము ఇస్తాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Subscribe ఎవరైతే చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. వీడియోస్ ఉట్టిగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అసలు చేసుకోవట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.
Thank you అండి. Bye bye.